C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనకు కలిసికట్టుగా పోరాడదాం. బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్. తాండూరులో బీసీల ధర్మ పోరాట దీక్ష. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించుకునేందుకు అన్ని పార్టీలు ఏకమై పోరాడదామని బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్ అన్నారు. గురువారం బీసీ జేఏసీ ఆధ్వర్యంలో పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద బీసీల ధర్మ పోరాట దీక్ష చేపట్టారు. కందుకూరి రాజ్ కుమార్ ఆధ్వర్యంలో బీసీ నేతలు దీక్షలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజ్ కుమార్ మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించుకునేంత వరకు ఉద్యమం చేద్దామని పిలుపునిచ్చారు. రిజర్వేషన్లు అమలు చేసే బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలదే అని, అన్ని రాజకీయ పార్టీలు ఏకతాటిపైకి తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి చొరవ చూపాలని అభిప్రాయం వ్యక్తం చేశారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను అడ్డుకోవడం దుర్మార్గమన్నారు. రిజర్వేషన్లను సాధించుకునేందుకు తాండూరు నుంచి ఢిల్లీ దాకా అయినా పోరాటం చేసేందుకు బీసీలు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం రాష్ట్ర నాయకులు సయ్యద్ షుకూర్, జిల్లా నాయకులు గడ్డం వెంకటేష్, మహిళా నాయకులు అనిత, మంజుల, నర్సమ్మ, విజయలక్ష్మి, శివలీల, వివిధ మండలాల అధ్యక్షులు లక్ష్మణచారి, శ్రావణ్ కుమార్, బసంత్ కుమార్, మీడియా ఇన్ఛార్జ్ బసవరాజ్, విద్యావంతుల వేదిక నాయకులు పర్యాద రామకృష్ణ, సేర్వో ప్రతినిధి అరుణ్ రాజ్, శివ, వివిధ సంఘాల నాయకులు పరమేష్, రాము ముదిరాజ్, మంతటి రాజు, పరమేష్, జోసెఫ్, రాజు, ప్రవీణ్, పండుగౌడ్, దుబాయ్ వెంకట్, నరసింహ, జగన్, నరహరి, కార్తీక్, కిరణ్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
జై బీసీ, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత, ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం, ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం, రాజ్ కుమార్ గారి నాయకత్వం.
జై జై బీసీ, వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. బీసీ రిజర్వేషన్లను వెంటనే, బీసీ రిజర్వేషన్లను వెంటనే, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
తెలంగాణ రాష్ట్రంలో బీసీ జేఏసీ పిలుపు మేరకు జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు B C J A C chairman R Krishnaiah గారు, కో చైర్మన్ జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు పిలుపు మేరకు తాండూరులో బీసీ ధర్మ పోరాట దీక్ష నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి మహిళలు కానీ, యువకులు కానీ, మరి బీసీ నాయకులు కానీ పెద్ద ఎత్తున పాలు పాలు పంచుకున్నారు. మరి ఏదైతే బీసీలపై జరుగుతున్నటువంటి అణచివే అణచివేతకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు కామారెడ్డిలో ఏదైతే డిక్లరేషన్ పేరుతో చెప్పిందో దానికి బీసీ సంఘాలు అనేక మార్లు స్వచ్ఛందంగా మరి ధర్నాలు కానీ దీక్షలు కానీ ఎన్నో నిరసన కార్యక్రమాలు చేపడితే అప్పుడు ఏమో వెంటనే ప్రభుత్వం దిగొచ్చి మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పేసి అసెంబ్లీలో ఒక తీర్మానం చేసి మరి కేంద్రానికి పంపించడం జరిగింది. మరి ఇప్పటి వరకు దాదాపు ఆరు నెలలు కావస్తుంది. ఇప్పటి వరకు గవర్నర్ వద్ద అట్లనే పెండింగ్ ఉంది. దాని తర్వాత మరి ఒకసారి మళ్ళీ బీసీ సంఘాలు అంతా కూడా లేదు, ఇక్కడనే ఒక చట్టం తీసుకురావాలి, అసెంబ్లీలో ఒక తీర్మానం చేయాలి అంటే మళ్ళీ ఒకసారి అసెంబ్లీలో తీర్మానం చేసి అన్ని రాజకీయ పార్టీలు పిలుపు మేరకు మరి అసెంబ్లీలో తీర్మానం చేసి మరి గవర్నర్కి పంపిస్తే మరి దాదాపుగా మూడు నెలలు వస్తుంది. మూడు నెలల నుంచి గవర్నర్ వద్ద పెండింగ్లో ఉంది, ఆరు నెలల నుంచి రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉంది. మరి దానికి అనుగుణంగా ఆర్ కృష్ణ నేతృత్వంలో దాదాపుగా ముప్పై బీసీ కులాలు మరి వెంటనే రియాక్ట్ అయిపోయి ఏదైతే బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో ఉద్యోగ ఉద్యోగ రాజకీయాల్లో రిజర్వేషన్ల అంశమై ఒక జీవో తీసుకురావాలంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ స్పందించి జీవో నంబర్ తొమ్మిది తీసుకొస్తే కొంతమంది అగ్రవర్ణాలకు చెందినటువంటి మరి అహంకారంతో మరి బీసీలు ఎదుగొద్దు అని ఒక ఆలోచనతోటి బీసీలను అణచివేయాలి అని చెప్పేసి ఒక ధోరణితోటి మరి తెల రెడ్డి జాగృతి పేరుతో హైకోర్టులో కేసు వేసి మరి జీవో నంబర్ తొమ్మిదిని కూడా అడ్డుకోవడం జరిగింది. ముఖ్యంగా బీసీలు మరి అరవై శాతం బీసీ జనాభా ఉంటే బీసీలకు ఉన్నటువంటి అరవై శాతం జనాభాలో నలభై రెండు శాతం స్థానికంగా రిజర్వేషన్లు కావాలని చెప్పేసి ఒక ఆలోచనతోటి మేమంతా ధర్మంగా న్యాయబద్ధంగా ఉద్యమాలు చేస్తుంటే అధర్మంగా అక్రమంగా అన్యాయంగా ఏదైతే అగ్రకులాలు కొంతమంది కుట్రపుని మాకు వ్యతిరేకంగా చేస్తున్నందుకు అందుకు అనుగుణంగానే ఈ ధర్మదీక్ష అని చెప్పేసి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. ఇది కేవలం ఏ పార్టీకో లేకుంటే ఏ ప్రభుత్వాలకో వ్యతిరేకంగా కాదు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మీ పైన ఒక బాధ్యత ఉంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చి అమలు చేసే బాధ్యత మీ పైన ఉంది. మేము వెంటనే మరి రేవంత్ రెడ్డి గారిని ఈ వేదిక ద్వారా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే నలభై రెండు శాతం మరి స్థానికంగా స్థానిక సంస్థల్లో కానీ విద్యా ఉద్యోగ రాజకీయాల్లో కానీ నలభై రెండు రిజర్వేషన్లను అమలు చేసే విధంగా తెలంగాణలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలతోటి ఒక అఖిలపక్షం ఏర్పాటు చేసి ఢిల్లీకి తీసుకెళ్లి మరి కేంద్రం పైన ఒత్తిడి తేవాలి. ఇదే విషయమై గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని వెంటనే తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి మరి బీసీలకు అంతా న్యాయం చేయాలని చెప్పేసి వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ ఈరోజు బీసీ ధర్మ పోరాట దీక్ష ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ దీక్షతో కేవలం అయిపోదు, మా హక్కులను మేము సాధించే వరకు మేము ఆర్ కృష్ణయ్య నేతృత్వంలో నిరంతరంగా పోరాటాలు చేస్తాం. మా ఇక్కడ తాండ్రే కాదు, హైదరాబాదే కాదు, ఢిల్లీ వరకు కూడా వెళ్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ ఏదైతే బీసీలో కాడ పెట్టిన ఒకటి నీ జీవో తీసుకొచ్చినటువంటి అంశాన్ని దాన్ని నిర్గార్జనకే కోర్టులోకి వెళ్ళడం ఇది సరైన పద్ధతి కాదు. ఎంబడే మీరు కూడా ఆలోచించి ఇట్లాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు, బీసీలకు సమాన వాటి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ దీక్షకు వచ్చినటువంటి మా మిత్రులు శుక్రన్న, మా పెద్దలు శుక్రన్న గారికి, మిత్రులు వెంకటేష్ గారికి, మహిళా ప్రతినిధులు అందరికీ కూడా, అనిత కానీ మరి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బీసీ.